ఇలా మిత్రుడు బండి సంజయ్ గారు పార్లమెంటు సభ్యుడు స్టేట్మెంట్ వచ్చింది, ఆరు గ్యారంటీలు అమలు చేసిందా, అమలు చేస్తే నేను పోటీ నుంచి విత్డ్రా చేసుకుంటా అంటా ఉన్నాను. నేను కోరిన వేదిక నుంచి బండి సంజయ్ సవాలుకు జవాబు చెప్తా ఉన్నా. మేము ఆరు గ్యారంటీలు నాలుగు నెలలల్లా మేము అరవై రోజుల అరవై నెలలకు ప్రభుత్వం మాది. మేము వంద రోజుల్లో చేస్తామన్నాం. ఎన్నికల కమిషన్ వచ్చింది, ఎన్ని కార్యక్రమాలు జరపాలో అన్ని కార్యక్రమాలు జరిపినాం. ఇలా నీకు ఒకటే సవాల్ చేస్తా ఉన్నాం, మా నాలుగు నెలల ప్రభుత్వం ఎన్ని హామీలు అమలు చేసింది? పది సంవత్సరాల భారతీయ జనతా పార్టీ ఎన్నికలకు ఇచ్చిన హామీలు పదిహేను లక్షల రూపాయలు ప్రతి ఖాతాలో ఇస్తానని ఎంతమందికి వేసింది? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చింది? తెలంగాణ విభజన హామీలు ఎన్ని అమలు చేసింది? రైతుల ఆదాయం రెట్టింపు చేస్తా అని ఏ రైతుల ఆదాయం రెట్టింపు చేసింది? రైతులందరికీ పెన్షన్ ఇస్తా అని ఏ రైతులకు పెన్షన్ ఇచ్చింది? ఈ దేశంలో ఉన్నటువంటి ఆస్తులన్నీ తీసుకుపోయి ఆదాని అంబానీకి ఎందుకు అప్పచెప్పింది? ఈ దేశంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించి అన్యాయం జరిగే విధంగా ఎందుకు వ్యవహరిస్తుంది? ఈ ప్రశ్నలకు సంబంధించి జవాబు చెప్పాలి. నీవు సరిగా నీ ప్రభుత్వం ఇవన్నీ అమలు చేసి ఉంటే నేను హామీ ఇస్తా ఉన్నా, ఇలా మా క్యాండిడేట్ కూడా పోటీ నుంచి విరమింపజేస్తాను. లేదా ఈ హామీలు అమలు చేయని దానికి మూడు మూడు సార్లు ఎమ్మెల్యే ఓడిపోయిన దానికి మీరు పోటీ నుంచి విత్డ్రా చేస్తారని సవాల్ చేస్తా ఉన్నా. ఇలా రెండు కోట్ల ఉద్యోగాలు ఏనుడివి, ఐదు సంవత్సరాలుగా పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు పట్టించుకోనోడివి, ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసినోడివి, ఒక అవినీతి పరుడివి, మా ఎంపీ వద్దు అని మేము అనుకుంటా ఉన్నాం. ప్రజలు ఆలోచన చేయాలి. ఎలా ఏ అవినీతి ఆరోపణల మీద అక్రమంగా సంపాదించడని అధ్యక్ష పదవి తీసేసిరో అటువంటి వాడు మన ఎంపీగా కొనసాగడానికి వీలేదు. నేను కూడా ఎంపీ పనిచేసిన, మార్కెట్ చైర్మన్ చేసిన, ఇవాళ ఎమ్మెల్యే చేస్తున్నా. ఎక్కడైనా ఎవరైనా చిన్న ఆరోపణ చూపెట్టమనండి. ఇటువంటి పరిస్థితుల్లో.